ఇంకా అందరూ సంతోషంగా పెళ్లి రోజు జరుపుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటే ఇంకా అందులోపలికి షీలా డార్లింగ్ కూడా వస్తుంది. వచ్చేసేసి మౌనికాని అందరూ ఉన్నారు ఇంట్లో, మౌనిక కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మౌనికకైతే ఫోన్ చేస్తుంది అనమాట ప్రభావతి. అమ్మ ప్రభావతి, రేపు మీనాకి, మీ బాలు అన్నయ్యకి మీనాకి పెళ్లి రోజు ఒక చిన్న పార్టీ లాగైతే చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అనేసి అనడంతో, అవునా అమ్మ, ఆయన అడిగి కనుక్కొని చెప్తాను అని అనేటప్పటికి ఇంకా సుశీలమ్మ ఫోన్ తీసుకొని, అమ్మ నేనమ్మా నానమ్మ అంటే, నానమ్మ బాగున్నావా, ఎప్పుడు వచ్చావు అని అంటే, ఇప్పుడే వచ్చానమ్మా, మీ బాలు అన్నయ్య పెళ్లి రోజుని మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది తల్లి అని అంటే, నేనా ఆయన అడిగి చెప్తానమ్మా అంటే, అదేంటే నువ్వు పుట్టింటికి పిలిస్తే ఎగిరి గంతేయకుండా ఆయన అడిగి చెప్తాను అనేసి అంటావు అని అంటే, ఇంకా ఖచ్చితంగా నువ్వు రావాలి, మీ అత్తయ్యకి కూడా ఫోన్ ఇవ్వు అని అంటే ఇస్తుందన్నమాట మౌనిక. ఏమండి ఇట్లా పెళ్లి రోజు జరుపుకుంటున్నాము మా బాలుకి, మీనాని సంజయ్ని పంపించండి మీరు అని చెప్పడంతో ఖచ్చితంగా పంపిస్తానండి అనేసి మౌనిక వాళ్ళ అత్తయ్య అయితే చెప్తుందనమాట. ఇంకా అంత లోపలికి కాసేపటికంతా మౌనిక వాళ్ళు వస్తారనమాట. వచ్చి డోర్ దగ్గర మౌనిక లోపలికైతే వస్తుంది. వస్తే అందరూ ఒక్కసారిగా వెళ్ళి, మౌనిక బాగున్నావా, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి, బాగున్నావా బాగున్నావా అని చెప్పేసి అందరూ మౌనికని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా సంజయ్ ఆపండి అని చెప్పేసి, నేను ఒకడిని వచ్చి చచ్చున్నాను, మీ కూతురు ఒకటే వచ్చిందా, నేను కూడా వచ్చాను కదా అని చెప్పి అని అనడంతో ఒక్కసారిగా అందరూ రండి బాబు గారు అని చెప్పి బాలు పిలుస్తాడు. రండి బాబు అని చెప్పేసి ప్రభావతి కూడా పిలుస్తుంది. ఈ సచ్చినోడు వచ్చాడు అంటే ఇంకా రచ్చబెట్టేదానికి అన్నట్టే ఉంటాడనమాట.